హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ అండి. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఇక్కడ కనిపిస్తుంది ఏంటంటే, నిద్ర అనేది మానవుడికి తప్పనిసరి. కానీ వియత్నాంలో 81 ఏళ్ల ఒక రైతు, థాయిస్లో అతని పేరు, గత 62 ఏళ్లుగా నిద్ర అవసరం లేకుండానే జీవిస్తున్నారట. యుద్ధం సమయంలో వచ్చిన తీవ్ర జ్వరం తర్వాత ఆయన తన నిద్ర సామర్థ్యాన్ని కోల్పోయాడని ఆయన చెబుతుండగా, పరీక్షించిన వైద్యులు సైతం ఆయనకు ఎలాంటి అనారోగ్యం లేదు అని చెప్తున్నారు. రాత్రులు కూడా పొలంలో కష్టపడి పనిచేస్తూ పగలులాగే చురుకుగా గడుపుతున్న నోగ్ దినచర్యను చూసి చాలామంది శాస్త్రవేత్తలు అయోమయానికి గురవుతున్నారట. నిద్ర లేకుండా ఇంతకాలం చురుకుగా జీవించడం ఆయన అసాధారణ సంకల్పానికి, నిత్య కృషివరుడు అనడానికి నిజంగా చాలా గ్రేట్ కదా. ఇన్ని సంవత్సరాలు నిద్ర లేకుండా గడపడం అంటే నో, it's చాలా కష్టం. అలాగే మనం చూడండి, మానవ శరీరం మెదడుకు నిద్ర ఎంత అవసరమో సైన్స్ చెబుతున్న ప్రతి వాదనను పటాపంచలు చేస్తూ ఈ 81 ఏళ్ల రైతు థాయ్ నోక్ జీవిస్తూ ఉన్నాడు ఇప్పటికీ. వియత్నాంలోని క్వాంగ్ నామ్ ప్రావిన్స్కు చెందిన నోక్ గత 62 ఏళ్లుగా నిద్ర లేకుండానే గడుపుతున్నాడట. సో అయితే ఒకసారి జ్వరం వచ్చినప్పుడు చాలా కాలం పట్టిందట అది తగ్గడానికి. అయినా జ్వరం తగ్గిపోయింది, కానీ ఈ నిద్ర పోవడం అనేది ఆయన మర్చిపోయాడట. గత 6 సంవత్సరాలుగా ఆయన, గత 6 దశాబ్దాలుగా ఆయన నిద్రపోవడం తాము ఎప్పుడూ చూడలేదని ఇక్కడ వాళ్ళంతా చెప్తున్నారు. మానవుడు కొన్ని రోజులకు మించి నిద్ర లేకుండా జీవించలేరని, నిద్ర లేకపోతే జ్ఞాపక శక్తి, రోగనిరోధక శక్తి, మానసిక సామర్థ్యాలు దెబ్బతింటాయని శాస్త్రీయ పరిశోధనలు చెబుతున్నాయి. కానీ నోక్ మాత్రం సాధారణంగా జీవిస్తున్నారు. పలుమార్లు వైద్యులు పరీక్షించినప్పటికీ ఆయన రక్తపోటు, గుండె, మెదడు పనితీరు సాధారణంగానే ఉండడం వైద్య నిపుణులను తీవ్ర గందరగోళానికి గురిచేస్తుందట. అది దైవ సృష్టి, దాన్ని ఏం చేయలేరు ఎవరు.